ఈ రాతి గోడను, ఈ మట్టి గోడను కాపాడలేకపోయారా? స్వామివారు స్వయంగా నిర్మించుకున్న ఈ నివాసం ఎంత కాలం గడిస్తే పాతవి కూలిపోతాయి అని చౌకబారు సమాధానం చెప్పకండి. ఈ స్థితికి చేర్చడానికి మీకు ఎంత గుండె ధైర్యం కావాలి? జుట్టు, గోర్లు, వస్త్రాలు అని చెప్పి వాటిని వందలు వేల సంవత్సరాలుగా పవిత్రంగా భద్రంగా కాపాడుకుంటున్నారు. వాటి గురించి రెండు దేశాలు, రెండు వర్గాలు ఆ దైవస్వరూపుడే నడయాడిన నివసించిన స్థలాన్ని మనం ఒక్క వానకు కాపాడుకోలేకపోయామంటే మన భక్తి, మన Jai Veerabrahmendra స్వామి. నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది కేవలం ఒక పాత ఇల్లు కూలిపోయిన దృశ్యం కాదు. ఇది కోట్లాది మంది భక్తుల విశ్వాసం కూలిపోయిన దృశ్యం. ఇది స్వామివారి దివ్య జ్ఞానాన్ని, మహిమను ఆరాధించే మనందరి భక్తి భవనం కూలిపోయిన దృశ్యం. ఇది ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం కందిమల్లాయపల్లె. సాక్షాత్తు జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 400 సంవత్సరాల క్రితం నడయాడిన నివసించిన పవిత్ర నివాస గృహం ఎప్పుడు కూలింది? 2025 అక్టోబర్ 28న, అంటే నిన్నటి రోజు. కేవలం ఒక్క రోజు కురిసిన వర్షానికి. ఎందుకు కూలింది? అధికార నిర్లక్ష్యం, మఠం బాధ్యుల నిష్క్రియాపరత్వం అనే తుప్పు పట్టిన గోడల కారణంగా. మఠం చుట్టూ గొప్ప గొప్ప భవనాలు కడతారు, కోట్లాది రూపాయలు నిధులు వచ్చాయి, అభివృద్ధి చేశాము అని మైకుల్లో గొప్పలు చెప్పుకుంటారు. మరి ఈ రాతి గోడను, ఈ మట్టి గోడను కాపాడలేకపోయారా? స్వామివారు స్వయంగా నిర్మించుకున్న ఈ నివాసం ఎంత పవిత్రమైనదో మీకు తెలియదా? ప్రతి భక్తుడు ఈ అణువణువున స్వామివారి స్పర్శను వెతుకుతాడు. అలాంటి పునాది లాంటి స్థలాన్ని ఈ స్థితికి చేర్చడానికి మీకు ఎంత గుండె ధైర్యం కావాలి? అధికారులు, మఠం బాధ్యులు, మీరు సమాధానం చెప్పగలరా? రాత్రిపూట కూలిపోవడం వలన ప్రాణనష్టం జరగకపోవడం దైవకృప కావచ్చు. కానీ ఆ దైవం నివసించిన ఇంటికే రక్షణ లేకపోతే మనం ఎవరిని నమ్మాలి? భక్తుల విశ్వాసాన్ని గుర్తించకుండా కేవలం ఆదాయం, ఆర్భాటం కోసమే పనిచేసే ఈ నిర్లజ్జత ధోరణి ఎవరికి కావాలి? ఇది కేవలం శిథిలమైన భవనం కాదు, ఇది అధికార నిర్లక్ష్యానికి పరాకాష్ట. సిగ్గుపడాలి, మనం సిగ్గుపడాలి. ఒక్కసారి ఆలోచించండి. ఇతర మతాల వారు తమ మత స్థాపకులు జుట్టు, గోర్లు, వస్త్రాలు అని చెప్పి వాటిని వందలు వేల సంవత్సరాలుగా పవిత్రంగా భద్రంగా కాపాడుకుంటున్నారు. వాటి గురించి రెండు దేశాలు, రెండు వర్గాలు ఇది మాది, ఇది మాది అని ప్రపంచ వేదికపై కొట్లాడుకుంటున్నాయి.
ఎప్పుడో చరిత్రలో జరిగిన విషయాల కోసం పోరాడుతున్నారు. మరి కేవలం 400 సంవత్సరాల క్రితం సజీవ సమాధి కాకముందు సాక్షాత్తు ఆ దైవస్వరూపుడే నడయాడిన, నివసించిన స్థలాన్ని మనం ఒక్క వానకు కాపాడుకోలేకపోయామంటే మన భక్తి, మన బాధ్యత ఎంత లోపభూయిష్టమైనదో అర్థం చేసుకోవచ్చు. కాలం గడిస్తే పాతవి కూలిపోతాయి అని చౌకబారు సమాధానం చెప్పకండి. అవి కూలిపోకుండా వాటిని తరతరాలకు సంరక్షించాల్సిన బాధ్యత మనపై లేదా? ఇది చారిత్రక వారసత్వం, ఇది మన ఆధ్యాత్మిక మూలం. దీనిని కాపాడాల్సిన బాధ్యత మఠం బాధ్యులదా, అధికారులదా, లేక ప్రశ్నించలేని మన భక్తుల లోపమా? గుణపాఠం కావాలి. ఈ సంఘటన మనందరికీ ఒక గుణపాఠం కావాలి. మన స్వామివారు ఎప్పుడో కాలజ్ఞానంలో రాశారు. ప్రపంచంలో జరగబోయే ప్రతి కఠిన సత్యాన్ని ముందే దర్శించారు. ఎంతోమంది పండితులు, నాయకులు, రాజులు వారి పాదాల చెంత కూర్చొని జ్ఞానాన్ని అభ్యసించారు. సాక్షాత్తు ముల్లోకాల సత్యాన్ని దర్శించిన ఆ దైవం స్వయంగా నడయాడిన ఇల్లు ఈ రోజున శిథిలమైంది అంటే ఇది మనం స్వామివారి మహిమను, ఆయన సందేశాన్ని ఎంత నిర్లక్ష్యం చేశామో చెప్పడానికి ఒక ఉదాహరణ. కాలం, కర్మ ఎవరినీ వదిలిపెట్టవు. చరిత్రే కాదు, స్వామివారి దివ్యదృష్టి కూడా ఈ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించకుండా ఉండదు. ఇకనైనా మేల్కొందాం. ప్రతి నిజమైన భక్తుడు మేల్కొనాలి. ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. ఈ పవిత్ర స్థలాన్ని రక్షించడం, దానిని శాశ్వతంగా పదిలపరచడం, పూర్వ వైభవాన్ని పునరుద్ధరించడం ఇది మఠం బాధ్యుల కర్తవ్యం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దీనిపై ప్రశ్నించండి, నిలదీయండి. ఇది కేవలం ఒక గోడ కాదు, ఇది మన విశ్వాసం. దీనిని కాపాడుకుందాం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.